Praise the Lord everyone. Christmas ఉద్దేశం. దేవుడు సృజించిన ప్రతి వస్తువుకు ఒక ఉద్దేశం ఉంది. గిటారుకు ఒక ఉద్దేశం ఉంది, బ్యాటుకు ఒక ఉద్దేశం ఉంది. గిటార్ సంగీతానికి ఉపయోగిస్తారు, బ్యాట్ను క్రికెట్లో బంతిని కొట్టడానికి ఉపయోగిస్తారు. బ్యాటును తెచ్చి గిటార్ లాగా వాయించకూడదు, గిటారును తెచ్చి క్రికెట్ బ్యాట్గా ఉపయోగించము. ఉపయోగిస్తే జనం నవ్వుకుంటారు. ప్రతి వస్తువుకు ఒక ఉద్దేశం ఉంది. ఒక వస్తువును తయారు చేసేటప్పుడు రూపకర్తకి ఒక ఉద్దేశం ఉంటుంది. మానవుల కోసం దేవుడు సృష్టిని తయారు చేశాడు. దేవుడు మానవులను తయారు చేసుకున్నాడు తనతో ఉండటానికి. క్రిస్మస్ అంటే ఇంటి పండుగ, పంట పండుగ, ఒంటి పండుగ, పంటి పండుగ కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. క్రిస్మస్ ఉద్దేశమును ధ్యానం చేద్దామా? ఇక్కడ కొంతమంది వ్యక్తుల ఉద్దేశములు మనకి ఇవ్వబడినవి. ఒకటి, యేసయ్య పుట్టుకకు ఉద్దేశం. ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడుగా వచ్చాడు. చెరలో ఉన్న వారికి విడుదల కలిగించుటకు, నలిగిన వారికి విడుదల కలిగించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. చీకటిలో నుండి వెలుగులోకి, సాతాను అధికారం నుండి దేవుని వైపుకు త్రిప్పడానికి ఆయన వచ్చాడు. అదేవిధంగా మనల్ని దేవుని పిల్లలుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నేనే మార్గమును, సత్యమును, జీవమును అని చూపించడానికి, అదేవిధంగా పరలోకానికి మార్గం ఏర్పరచటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వచ్చిన పని సంపూర్తిగా ఆయన నెరవేర్చాడు. యేసుక్రీస్తు పుట్టుకకు ఉద్దేశం అది. తర్వాత బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క ఉద్దేశం. పుట్టుక నుండి పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడు అని బైబిల్ చెప్పబడింది. యోహాను దేవుడు ఒక ప్రత్యేకమైన పని కోసం యోహానుని నియమించాడు. కాబట్టి ఆయన మద్యం త్రాగడు. ఇజ్రాయేలీలలో అనేకులను దేవుని వైపు త్రిప్పాడు. అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకు, అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకు త్రిప్పుతాడు అని వాక్యం చెప్తుంది. ప్రభువు కొరకు, ఆయన పని కొరకు ఇష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన సిద్ధపరిచాడు. యోహాను దేవుడు ఇచ్చిన పనిని సంపూర్తి చేశాడు, దేవుని ఉద్దేశమును నెరవేర్చాడు. తర్వాత సంసోనుకు ఒక ఉద్దేశం. న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో దేవుడు సంసోనును ఒక హీరోగా చేద్దాం అనుకున్నాడు, కానీ జీరోగా మిగిలిపోయాడు. బైబిల్లో సంసోను చాలా ధైర్యము గలవాడు, ఏ ఆయుధం లేకుండా సింహాన్ని చంపేసిన బలము గలవాడు, అనుభవాలను పొడుపు కథగా మార్చి చెప్పగల జ్ఞానవంతుడు. అయితే ఒక స్త్రీ దెలీలా మోజులో ప్రేమలో పడి విలువైన తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. పురుషునికి ఎంత బలమున్నా, ఎంత జ్ఞానం ఉన్నా దేవుని భయం లేకపోతే, స్త్రీ విషయంలో జాగ్రత్తగా లేకపోతే జీవితం నాశనం అయిపోతుందని సంసోను జీవితం ద్వారా తెలుసుకోగలం. నేటి కాలంలో చదువుకునే సంసోనులు విద్యార్థులు, మంచి జ్ఞానవంతులైన సంసోనులు యవ్వనులు, ఉద్యోగాలు వ్యాపారాలు చేసే సంసోనులు పురుషులు. దెలీలా లాంటి అమ్మాయిల ప్రేమలో పడి, స్త్రీల మోజులో పడి జీవితాన్ని కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. సింహం కంటే ప్రమాదకరమైనది స్త్రీ అని సంసోను జీవితం ద్వారా అర్థమయ్యింది. స్త్రీతో ఆడుకుంటే ఆరిపోతావు అన్నట్టుగా వీరి యొక్క జీవితాలు మారుతూ ఉన్నాయి. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. లోకము దాని ఆశయు గతించిపోవును. దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము నిలుచును అని ఒకటో యోహాను రెండవ అధ్యాయం పదిహేను పదిహేడులో ఉంటుంది. నోవాహు కాకిని విడిచెను, అది లోకాన్ని స్నేహించి తిరిగి రాలేదు. తర్వాత పావురం విడిచిపెట్టాడు, తిరిగి వచ్చింది. నీవు కాకిలా ఉన్నావా లేక పావురం వలె ఉన్నావా? ఆలోచించు. పాల్ యాంగిచౌ గారి ద్వారా దేవుడు దక్షిణ కొరియాను క్రీస్తు దేశంగా మార్చాడు. ఒక్కడు క్రీస్తు కొరకు మండాడు, దేవుని రాజ్యాన్ని దక్షిణ కొరియా దేశంలో స్థాపించాడు. నీవు కూడా మండితే నీ ద్వారా నీ దేశ చరిత్రను ప్రభువు మారుస్తాడు. దేవునికి నీ పట్ల ఉన్న ఒక ఉద్దేశాన్ని గుర్తించు. కొన్ని యుగాలుగా నీ కొరకు ఎదురు చూస్తున్నాడు ఆయన. నీవు భూమిపైకి వచ్చి మండుతూ ప్రకాశించాలని, నీవు భూమిపైకి వచ్చి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తావని, అగ్ని జ్వాలగా మారతావని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తుంది. దేవుడు ఎదురు చూస్తున్నాడు, సృష్టి ఎదురు చూస్తుంది నీవు ఆయన ఉద్దేశంలో జీవిస్తావని. క్రిస్మస్ ఉద్దేశం ఏమిటంటే దేవుని ఉద్దేశం నీ జీవితంలో నెరవేరటం. ముగింపులో ఒక్క నాలుగు పాయింట్లు మీతో పంచుకుంటాను, ఇక్కడ రాసిపెట్టి ఉన్నవి. ఒకటి, క్రీస్తు యోహానులు వచ్చి దేవుని కార్యాలు నెరవేర్చారు. రెండు, సంసోను దేమా వచ్చి దేవుని కార్యాలు మర్చిపోయారు. మూడు, నీ జీవితం కాకిలాగా ఉందా పావురంలాగా ఉందా ఆలోచించు. నాలుగు, నీవు దేవుని చిత్తంలో ఉన్నావో లేవో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు.